ఉపాధ్యాయ వృత్తి పవిత్రతే వేరు. ఎందరో మహానుభావులు, ప్రముఖులు గురు బోధనలతో ఎదిగిన వారే. నాలుగు గదుల మధ్య జాతి నిర్మాణం జరుగుతుందని పూజ్య గురువు సర్వేపల్లి రాధాకృష్ణ ఏనాడో చెప్పారు. వారన్నట్లు కాలానుగుణంగా బోధనలో మార్పులు వస్తున్నాయి. ఉపాధ్యాయులు వినూత్న శైలిలో బోధిస్తూ విద్యార్థుల్లో సృజనాత్మకతను పెంపొందిస్తున్నారు. గుంటూరు జిల్లాకు చెందిన ఓ మాస్టారు వివిధ సామాజిక అంశాలపై చిన్నారులకు అవగాహన కల్పిస్తూ అందరి ప్రశంసలు పొందుతున్నారు.
నేర్చుకున్న విద్యను పది మందికి పంచడం ఓ కళ. అలా చేరితేనే ఆ విద్యకు సార్థకత. గుంటూరు జిల్లా తెనాలికి చెందిన మహ్మద్ సాబిర్ మాస్టారు అదే పనిచేస్తున్నారు. దుగ్గిరాల జెడ్పీ ఉన్నత పాఠశాలలో గణిత ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న ఈయన పాఠ్యాంశాలను సులభంగా విద్యార్థులకు అందించేందుకు దృశ్య, శ్రవణ బోధనకు సాంకేతికతను జోడించారు. లఘు చిత్రాలు, డాక్యుమెంటరీలతో ఈ తరం పిల్లలను ఆకట్టుకునేలా బోధిస్తున్నారు. పదిహేను డాక్యుమెంటరీలు, పది లఘు చిత్రాలను తీసిన సాబిర్ మాస్టారు క్విట్ ఇండియా సమయంలో తెనాలి స్వాతంత్ర సమరయోధుల పాత్ర, ఆంధ్ర ప్యారిస్ కళా సాంస్కృతిక వైభవం, స్వచ్ఛ భారత్, ఆదర్శ పాఠశాల వంటి ఇతివృత్తాలను ఎంచుకొని అందమైన దృశ్యకావ్యాలుగా మలిచారు. ఓవైపు కెమెరాలతో దృశ్యాలను బంధిస్తూనే డబ్బింగ్, విజువల్ ఎడిటింగ్తో లఘు చిత్రాలను జనరంజకంగా తీర్చిదిద్దుతున్నారు. చరిత్ర అంటే అదేదో పాత విషయమన్నట్లు భావించే నేటితరం విద్యార్థులకు ఆసక్తికరంగా బోధిస్తున్నారు.
అన్నిటికంటే ప్రధానంగా ఎక్కువ జ్ఞానేంద్రియాలను మనం దీనిలో యూటిలైజ్ చేయగలిగితే ఆ విద్య అనేది ఈజీగా విద్యార్థిని రీచ్ అవుతుంది. ప్రతి టీచర్ అనేది బ్లా బ్లాక్ బోర్డ్ దగ్గర అద్భుతంగా డయాగ్రామ్స్ డ్రా చేసి స్టూడెంట్ ఇంప్రెస్ చేయలేడు. అలాంటప్పుడు మనకున్న వివిధ వనరుల ద్వారా, ఇంటర్నెట్ ద్వారా కొన్ని ఇమేజెస్ మనం సంపాదించుకోవచ్చు, లేదా టెక్స్ట్ బుక్లో మనం ఇమేజెస్ని స్కాన్ చేసి వాటి వాడుకొని వాటితో మంచి ఆడియో విజువల్ ఒక మనం ప్రోగ్రామ్ని డిజైన్ చేసుకుంటే that can help a lot. అంటే మామూలుగా సాధారణంగా క్లాస్లో అండర్స్టాండింగ్ అనేది ఒక అరవై శాతం ఉన్నట్లయితే ఈ ఆడియో విజువల్ ప్రక్రియ ద్వారా మనం డెఫినెట్గా నైంటీ పర్సెంట్ మనం రీచ్ అవ్వచ్చు. ఈ కేవలం కరికులంతో పాటు వాళ్ళ నాలెడ్జ్తో పాటు అది దేశానికి కోసం వినియోగించాలనే తపనని వాళ్ళు రగిలించాలనేది నా ప్రయత్నం అండి.
సాబిర్ మాస్టారు విలక్షణ బోధకుడే కాదు, ఆయనలో మరెన్నో కోణాలున్నాయి. తెలుగు, ఆంగ్లం, ఉర్దూ, హిందీ భాషలపై మంచి పట్టు సాధించిన ఆయన వందకు పైగా కవితలు, కథలు రాశారు. స్వాతంత్ర సమరయోధులు, శాస్త్రవేత్తలు, అంతర్జాతీయ ఖ్యాతి పొందిన ప్రముఖుల ఫోటోలు, వారి సందేశాలతో కూడిన ఫ్లెక్సీలు, చిత్రపటాలను ఏర్పాటు చేసి విద్యార్థులకు సులభంగా బోధిస్తున్నారు.
ఉపాధ్యాయుడిగా పనిచేస్తూనే అదనపు సమయాల్లో తమకోసం సమయాన్ని వెచ్చిస్తున్న సాబిర్ మాస్టారంటే విద్యార్థులకు, సహచరులకు ఎంతో అభిమానం. ఆయన బోధన తమలో ఉత్సాహాన్ని నింపుతోందని విద్యార్థులు చెబుతున్నారు.
ఆయన మాకు డా డాక్యుమెంటరీ రూపంలో హిస్టరీ గురించి, సైన్స్ గురించి, యోగా గురించి, తెనాలి స్వాతంత్ర పోరాటం గురించి డాక్యుమెంటరీ రూపంలో చూపించారు. అలా చూపించినందుకు దృశ్య రూపంలో అందరికీ బాగా అది అలవర్చబడుతుంది.
ఈ మధ్య ఏంటంటే మా స్కూల్లో ఆడియో విజువల్ అనే కాన్సెప్ట్ పెట్టారు. దానివల్ల పిల్లలందరికీ చాలా ఎక్కువగా యూస్ఫుల్ ఉంది. సార్ గారు మ్యాథ్స్, పిఎస్తో పాటు అన్ని సబ్జెక్టులు బాగా చెప్పగలరు. మాస్టర్ చూసిన తీసిన దాంట్లో మాస్టర్ చాలా తీశారు. ఇంకా స్వచ్ఛ స్వచ్ఛ భారత్ మీద ఒక డాక్యుమెంటరీ తీశారు. అది మాత్రం చాలా సూపర్ అండి, బాగా తీశారు. దానివల్ల మా స్టూడెంట్స్ అందరిలో చాలా స్ఫూర్తి కలిగిందండి.
డెడికేటెడ్గా పనిచేసేటువంటి వ్యక్తి సాబీర్ గారు. అతనిలో ఉన్నటువంటి నైపుణ్యాలని ఇంకా కో కరికులర్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడంలో కానీ మరి తన యొక్క నైపుణ్యాన్ని మొత్తాన్ని కూడా మరి ఈ పాఠశాలలో మరి ఉపయోగిస్తున్నారు. మంచి తపనతోనూ ఏదో సాధించాలి, చెయ్యాలి అనేటువంటి తపన కలిగినటువంటి వ్యక్తి సాబీర్ అని.
తనకున్న విద్యను విద్యార్థులకు బోధన ద్వారా అందించడం మాత్రమే కాదు, ఈ సమాజానికి ఒక సందేశం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. డాక్యుమెంటరీలు నిర్మిస్తూ సామాజిక స్పృహను చాటుతున్నారు. ఆయన ప్రయత్నం మరెందరికో స్ఫూర్తి కావాలని కోరుకుందాం. కెమెరామెన్ కేశవ్తో సూర్యారావు, ETV న్యూస్, గుంటూరు.